హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త డ్వాక్రా మహిళలకు మరో గుడ్ న్యూస్. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏపీలో డ్వాక్రా మహిళలకు మేలు చేకూర్చేలా జగన్ వైఎస్ఆర్ ఆసరా సున్నా వడ్డీ లాంటి పథకాలను అమలు చేశారు. ఈ రెండు పథకాలు డ్వాక్రా మహిళల జీవితాలలో విప్లవాత్మక మార్పులకు కారణమయ్యాయి.
వైఎస్ఆర్ ఆసరా స్కీమ్తో 2019వ సంవత్సరం ఏప్రిల్ 11 వరకు ఉన్న రుణాలను మాఫీ చేసిన జగన్ సున్నా వడ్డీ స్కీమ్ ద్వారా డ్వాక్రా మహిళలపై వడ్డీ భారం పడకుండా చేశారు. అయితే రాష్ట్రంలో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే
డ్వాక్రా మహిళల జీవితాలు మారిపోతాయని తెలుస్తుంది. అయితే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి డ్వాక్రా మహిళలకు 32,190 కోట్ల రూపాయల రుణాలను మంజూరు చేయాలని జగన్ నిర్ణయం తీసుకున్నారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. అదే సమయంలో ఈ మధ్య కాలంలో కొత్తగా పొదుపు సంఘాలలో చేరిన మహిళలకు సైతం రుణాలు ఇవ్వాలని జగన్ సర్కార్ భావిస్తున్నట్లు తెలుస్తుంది.
డ్వాక్రా మహిళల తలరాతలను మార్చే విధంగా జగన్ సర్కార్ నిర్ణయాలు ఉన్నాయని నెటిజన్ల నుంచి సైతం కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ప్రముఖ సంస్థలు, బ్యాంకులతో జగన్ సర్కార్ ఒప్పందాలు కుదుర్చుకుని రాష్ట్రంలోని మహిళలు సొంతంగా వ్యాపారాలు నిర్వహించడానికి జగన్ సర్కార్ తన వంతు సహకారాలను అందించింది. డ్వాక్రా మహిళలకు జగన్ సర్కార్ తక్కువ వడ్డీకే రుణాలు అందించడం గమనార్హం. అయితే
మహిళలకు మేలు జరిగేలా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేసిన నేపథ్యంలో డ్వాక్రా మహిళలకు ఓట్లన్నీ జగన్కే పడ్డాయని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే మాత్రం డ్వాక్రా మహిళల దశ తిరిగినట్లేనని నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్నారు. రాష్ట్రంలో డ్వాక్రా మహిళల జీవితాలను మార్చేసిన వ్యక్తిగా జగన్ పేరు సొంతం చేసుకున్నారు. కూటమి మేనిఫెస్టోలో డ్వాక్రా మహిళలకు మేలు చేసేలా ఎక్కువ పథకాలను
ప్రకటించలేదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.